Nellore జిల్లా కొడవలూరు మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నాపా వెంకటేశ్వర్లు నాయుడు ఆధ్వర్యంలో నెల్లూరు పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్రెడ్డి, ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డిలను కోవూరు నియోజకవర్గ టీడీపీ రైతు సంఘ అధ్యక్షులు పల్లంరెడ్డి సురేష్ రెడ్డి, ఎల్లాయిపాలెం, గుండాలపాలెం సొసైటీల అధ్యక్షులు ఏకులు వంశీధర్ రెడ్డి, బద్వేలు వినీల్ రెడ్డిలు భారీ గజమాలతో ఘనంగా సన్మానం చేశారు. నూతన సంవత్సరం సందర్భంగా వేమిరెడ్డి దంపతుల్ని సన్మానించి తమ అభిమానం చాటుకున్నారు. వేమిరెడ్డి దంపతుల సారథ్యంలో కోవూరు నియోజకవర్గం అన్ని రంగాలలో అభివృద్ధి చెందుతుందని నాయకులు ఆశాభావం వ్యక్తం చేశారు. వారిరువురి నాయకత్వంలో టీడీపీ బలోపేతం కోసం కృషి చేస్తామన్నారు. తమపై కొడవలూరు టీడీపీ నాయకులు చూపుతున్న అభిమానానికి వేమిరెడ్డి దంపతులు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కొడవలూరు మండల TDP unit, cluster, booth committee కన్వీనర్లు పాల్గొన్నారు.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.